నారాయణుడు పురుషోత్తముడు చెప్పిన గ్రంథం. అండ్ మన హిందూ మతంలో చూస్తే ధర్మశాస్త్ర ప్రకారం మిగతా వేదాలు శాస్త్రాలన్నీ కూడా బ్రహ్మదేవుడు రాసినవి. మరి బ్రహ్మదేవుడు ఎక్కడి నుంచి వచ్చాడు? శ్రీ మహావిష్ణువు నాభికమలం నుంచి ఉద్భవించాడు. కానీ ఈ భగవద్గీత డైరెక్ట్గా సాక్షాత్తు భగవానుడి శ్రీముఖం నుంచి వచ్చింది. సో అలా చూస్తే మిగతా వేదశాస్త్రాలకి ఉపనిషత్తులు అన్నిటి కూడా భగవద్గీత అగ్రస్థానంలో ఉంది.
ముతక, చిన్న పెద్ద కాదు, ప్రతి ఒక్కరికి చెప్పారు. ఊహ తెలిసిన ప్రతి మనిషి తనకున్న సమస్యకి పరిష్కారం భగవద్గీతలో వెతుక్కోవచ్చు. 99 ఏళ్ళ మనిషి కూడా తనకు ఏదో సమస్య వస్తే ఆ సమస్యకి పరిష్కారం భగవద్గీతలో దొరుకుతుంది. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంది. ఏం చెప్పారు భగవద్గీతలో? అన్ని సమస్యలు ఉన్నాయంటే ఏం చెప్పలేదని భగవద్గీతలో అన్నీ చెప్పారు, సర్వం చెప్పారు.
భగవద్గీతే కారణము. నేను ఇన్నేళ్ళు బతికింది,
50 కూడా ఎక్కువే,
Very good.
ఇన్నేళ్ళు కాదు, నేను ఇంకా 4-5 ఏళ్ళు బతుకుతానని నమ్మకం ఉంది నాకు.
50 కూడా ఎక్కువే, 40 దాంట్లో పక్కకి వెళ్ళింది.
Full 100 years, full century.
మీకు 10. మా అక్క 108 ఏళ్ళు బతికింది.
2030కి మళ్ళీ కావాలి కాంపిటీషన్.
ఓ
మా అక్క 108 ఏళ్ళు బతికింది. నేను కూడా ఏం అక్షరం రాదు
భగవద్గీత చదివా చదవకనా ఆమెకి? కానీ భగవద్గీత ఎంతో కొంత చెప్పినవా ఆమెకి?
నేను భగవద్గీత వచ్చేది మా కుటుంబంలో నేను ఒక్కనే. ఎవరన్న పునస్తవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప కిరీటినం గదినం చక్రిణం చ తేజోరాశిం సర్వతో దీప్తిమంతం పశ్యామి త్వాం దుర్నిరీక్షణ సమంతాత్.
మీనింగ్ చెప్పండి, అర్థం చెప్పండి,
ఇక్కడ అర్థాలు ఎక్కడున్నాయండి?
మీరు చెప్పండి,
చెప్పరా చెప్పరా.
ఏదో ఒకటి చెప్పండి.
నాకు.
కాకుండా శ్రీకృష్ణుడు అనేది గీతోపదేశాన్ని సమస్త మానవాళికి వివరించాడు.
అది ఎస్, యా,
అయితే అర్జునుడు అలా ఒకానొక సమయంలో యుద్ధంలో ఉన్నప్పుడు తను ధైర్యాన్ని కోల్పోయి ఆయుధాలు వదిలి నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు శ్రీకృష్ణుడిని సలహా అడగగా తను వివరించాడు, తనకు ధైర్యాన్ని చెప్తూ.
అన్నిట్లోనూ పార్టిసిపేట్ చేయండి, కానీ చేసే ప్రతి పనిలో మీ మనస్సును అక్కడ పెట్టి చేయండి. అప్పుడే మీ రిజల్ట్స్ అనేది మీకు 100% వస్తుంది. ఇప్పుడున్న జనరేషన్కి మనం అది చేయొద్దు ఇది చేయొద్దు అని రిస్ట్రిక్షన్స్ పెడితే ఏది చేయొద్దు అంటామో దానిపైన ఇంట్రెస్ట్ ఉంటుంది.
Natural human tendency.
Yes. So instead of that, what we have to give the like decision for them, do that.
And sincerely do that work in presence of mind.
Correct.
నేను చెప్పానని దేవుడు చెప్పింది ఏ శాస్త్రం, ఏ గ్రంథం, బైబిల్లో లేదు, ఖురాన్లో లేదు, దేంట్లో లేదు. వై ఇటు దానికి ఉన్న గొప్పతనం భగవద్గీత. ఆ తర్వాత భగవద్గీత గొప్పతనం మిగతా ఏ మత గ్రంథాల్లో నేను దేవుణ్ణి అని చెప్పింది లేదు. దేవుడు చెప్పాడు, నేను దేవుణ్ణి కొడుకుని, ఇవన్నీ అనవసరం మనకి. తర్వాత నేను చెప్పాను కదా, భగవద్గీతలో మనం నేర్చుకునేది ఏంటంటే, దేవుడు అత్యవసరంగా అవసాన దశలో అప్పుడు కాళ్ళు పట్టుకున్నారు దేవుడు. ఆయన దేవుడు తెలుసు. ఇప్పుడు మనిషి పుట్టాడు, ఏమిటి నాకు నీ సారాంశం పుట్టు పుట్టు.
మునయः సర్వే పరాం సిద్ధిమితో గతః. ఇదం జ్ఞానముపాశ్రిత్య మమ సాధర్మ్యమాగతः. సర్గేపి నోపజాయంతే ప్రళయే న వ్యధంతి చ. మమ యోనిర్మహద్బ్రహ్మ తస్మిన్ గర్భం దదామ్యహం. సంభవః సర్వభూతానాం తతో.
కళ్ళు మూసుకొని ఎంత నువ్వు చెప్పుకో, వస్తాయి. మమ్మల్ని చూస్తే అయితే కన్ఫ్యూజ్ అవుతావు, మమ్మల్ని చూడకు. ఎవరు లేరు నీ అంతా నువ్వు మంచిగా చదువుతాను.
సంభవః సర్వభూతానాం తతో భవతి భారత. సర్వయోనిషు కౌంతేయ మూర్తయః సంభవంతి యాః తాసాం బ్రహ్మ మహద్యోనిః అహం బీజప్రదః పితా. సత్వం రజస్తమ ఇతి గుణాః ప్రకృతి సంభవాః.
ఆవృత్యనుతమః ప్రమాదే సంజయత్యుత రజస్తమశ్చాభిభూయ సత్వం భవతి భారత. రజస్సత్వం తమశ్చైవ తమస్సత్వం రజస్తథా సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ. గట్టి చేసి బంద్ చేయి, గట్టి చేసి బంద్ చేయి. బ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ పంచదశోऽధ్యాయः. పురుషోత్తమ ప్రాప్తియోగః. శ్రీభగవానువాచ ఊర్ధ్వమూలమధః శాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్.
గచ్చन्ति तामसाः। नान्यं गुणेभ्यः कर्तारं यदा द्रष्टानुपश्यति गुणेभ्यश्च परं वेत्ति मद्भावं सोऽधिगच्छति। गुणानेतानतीत्य।
జ్ఞానానాం జ్ఞానముత్తమం యజ్జ్ఞాత్వా మునయः సర్వే పరాం సిద్ధిమితో గతాః. ఇదం జ్ఞానముపాశ్రిత్య మమ సాధర్మ్యమాగతాః. సర్గేపి నోపజాయంతే ప్రళయేన వ్యథంతి చ. మమ యోనిర్మహద్బ్రహ్మ తస్మిన్ గర్భం దధామ్య.
ఇంకో 10% వరకు ఉంది. నిన్నే వచ్చిన, రాత్రి వచ్చిన.
ఒక 200 మంది పడుతున్నారు కదా అక్కడ పట్టేది. నరేంద్ర మోడీ వచ్చినప్పుడు మీరు ఉన్నారు అక్కడ? Very good. Main.
గుణత్రయవిభాగయోగः. శ్రీభగవానువాచ పరం భూయః ప్రవక్ష్యామి జ్ఞానానాం జ్ఞానమధ్యాయः. గుణత్రయవిభాగయోగः. శ్రీభగవానువాచ పరం భూయః ప్రవక్ష్యామి జ్ఞానానాం జ్ఞానం.